పండితుడి తెలివితక్కువ. రాసినవారు కోకా వెంకట సత్యప్రసాద్ గారు. ఒక గ్రామంలో ఒక దాంభికుడైన పండితుడుండేవాడు. ఆయన తన పాండిత్య ప్రకర్ష గురించి ఊళ్ళో వాళ్ల దగ్గర తెగ గప్పాలు కొడుతూ ఉండేవాడు. చివరకొకనాడు ఒక గడుసువాడు పండితుడితో, బాబూ, నీ పాండిత్యం గురించి మా ఊళ్ళో తెలియని వాడెవడు? కాని అది ఇక్కడ అడవిగాచిన వెన్నెలా అయిపోతుంది. ఊళ్ళూళ్ళు తిరుగు, ఎక్కడెక్కడి పంతులను ఓడించు, నీ పాండిత్యం దేశదేశాలా చాటు, మన ఊరికి గొప్ప కీర్తి తీసుకురా అన్నాడు. ఈ మాట పండితుడికి నచ్చింది. అతను ఒక మంచి రోజు చూసి తన గ్రామం నుంచి బయలుదేరాడు. ఇంకొక గ్రామం చేరవస్తుండగా ఊరి బయట గొర్రెలను కాచుకునేవాడొకడు కనపడ్డాడు. అబ్బీ, మీ గ్రామంలో పండితులెవరైనా ఉంటే చెప్పు, వాళ్లను నేను ఓడించాలి. నేనొక వల్లమాలిన పండితుణ్ణి అన్నాడతను. గొర్రెలను కాచుకునేవాడికి ఈ పండితుడొక వదరుబోతులాగా కనపడ్డాడు. పండితుడు చూస్తుండగానే వాడు వంగి గుప్పెడు ఇసుక తీసి, బాబయ్య, నా చేతిలో ఎంత ఇసుక ఉందో చెప్పండి అన్నాడు. పండితుడు ఆగ్రహించి, నేనడిగిందేంటి? నీ ఎదురు ప్రశ్న ఏమిటి? నీ చేతిలో ఎంత ఇసుక ఉందో నేను కొలిచానా తూచానా అన్నాడు. గుప్పెట్లో గుప్పెడు ఇసుక ఉందని చెప్పలేని వాడివి నువ్వేం పండితుడివయ్యా అని గొర్రెలు కాచేవాడు హేళన చేశాడు. పరాభవం పొందిన పండితుడు తన గ్రామానికి తిరిగి వచ్చి గప్పాలు కొట్టటం మానుకున్నాడు.